నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాలలో అత్యంత పరిజ్ఞానంతో కూడిన కంప్యూటర్ ల్యాబు డిజిటల్ తరగతి గదిని జిల్లా collector Badavath Santosh, high court bar association అధ్యక్షులు హనుమంత్ రెడ్డి మరియు డిఈఓ రమేష్ కుమార్, దాతలు సునీల్ చౌదరి, ఖాజా మరియు ఇతర పూర్వ విద్యార్థులతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించిన తెలంగాణ రాష్ట్ర హైకోర్టు జస్టిస్ మాధవీదేవి మాట్లాడుతూ ఈ అత్యాధునిక కంప్యూటర్ ల్యాబు, ప్రొజెక్టర్, డిజిటల్ తరగతి గదిని ప్రతి విద్యార్థి సద్వినియోగం చేసుకుని మరింత పరిజ్ఞానాన్ని పెంచుకోవాలని, ఈ తరం విద్యార్థులకు పుస్తకాలతో పాటు డిజిటల్ నైపుణ్యం అత్యంత కీలకమైందని, టెక్నాలజీని నేర్చుకున్న విద్యార్థులు భవిష్యత్తులో ఏ రంగంలోనైనా ముందంజలో ఉంటారని, గ్రామీణ ప్రాంతాల విద్యార్థులు కూడా ఈ అవకాశ సౌకర్యాలను సమర్థవంతంగా వినియోగించుకుంటే భవిష్యత్తులో మరింత ఉన్నత స్థాయిలకు ఎదిగి మీ కుటుంబానికి, సమాజానికి, దేశానికి మంచి గౌరవ ప్రతిష్టలు తీసుకొచ్చిన వారు అవుతారని ఆమె విద్యార్థులకు తెలిపారు. ఇక్కడి నుంచి వెళ్లిన ఇతర దేశంలో ఉంటూ మాతృదేశానికి సేవ చేయాలనే ఉద్దేశంతోనే అమెరికాలో స్థిరపడిన తెలుగు డాక్టర్స్ గ్రాడ్యుయేట్స్ అసోసియేషన్ ద్వారా ఇక్కడ చదువుకుంటున్న ఈ పాఠశాల విద్యార్థులకు కంప్యూటర్ ల్యాబ్ ఏర్పాటు చేయడం ఎంతో అభినందించదగ్గ విషయమని ఆమె అభిప్రాయపడ్డారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ విద్యార్థులకు మెరుగైన డిజిటల్ విద్యను అందించేందుకు దాతలు ఏర్పాటు చేసిన కంప్యూటర్ ల్యాబ్ డిజిటల్ తరగతులను విద్యార్థులు ప్రణాళికాబద్ధంగా వినియోగించుకొని మరింత ఆధునిక కంప్యూటర్ పరిజ్ఞానాన్ని పెంపొందించుకుంటూ ప్రతి విద్యార్థి చదువుతో పాటు వివిధ క్రీడా రంగాల్లో కూడా రాణించి ఉన్నత స్థాయికి ఎదగాలని వారు ఆకాంక్షించారు.
సుదినము మన పాఠశాలకు పూర్వ విద్యార్థులంతా ఒక గొప్ప ఆస్తి. అంటే Association of Telugu Medical Graduates in USA, అమెరికాలో ఉన్న ఒక మెడికల్ గ్రాడ్యుయేట్స్
వేతాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదాం శారదాం, బుద్ధిప్రదాం శారదాం.
గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా మన గౌరవనీయ కలెక్టరు బదావత్ సంతోష్ సార్ గారికి, అదేవిధంగా డాక్టర్ సునీల్ చౌదరి కయా గారి MBA KCC sir science lab, computer lab ప్రారంభం జరుగుతుంది. అంధకారాన్ని తొలగించి వెలుగులు ప్రసాదించాలని సరస్వతీ మాతను ప్రార్థించుకుంటూ పెద్దలంతా కూడా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని చేయడం జరిగింది. మొట్టమొదట విద్యార్థుల చేత చాలా బిజీ కార్యక్రమం ఉంది. సార్ వాళ్ళందరికీ కూడా ఒక చిన్న
Our school students cricket.
Oh, thank you so much. Oh, very good. Thanking you. We can use it.
PM power bank ఉంది కదా.
నేర్చుకోవాలి. అలా నేర్చుకునే అవకాశం మనకు ఎలా వస్తుంది? ఈ కంప్యూటర్స్ అంటే మన ప్రపంచంలో ఏమవుతుంది, ఎక్కడేమవుతుంది, ఇంకా ఈ సబ్జెక్ట్ మీద ఇంకా ఎవరైనా ఏమైనా చెప్పారా, మన టీచర్లు చెప్పారు, టీచర్ అయినా డౌట్స్ అడుగుతూ ఉండాలి. అలా కాకుండా ఇంకా తెలుసుకోవాలి అంటే అలాంటి నేర్చుకోవడానికి అవకాశం ఇచ్చేది కంప్యూటర్. కాబట్టి మీరు కంప్యూటర్స్ని సద్వినియోగం చేసుకోవాలి, మంచిగా చదువుకోవడానికి ఉపయోగించుకోవాలి. కంప్యూటర్లో ఇంకేమేం చేయొచ్చు? సినిమా చూడొచ్చా? చూడొచ్చా? చూడొచ్చు, కానీ చూద్దామా? తలుపుతున్నారు కొందరు చూద్దామని, కానీ అవి సినిమా చూడడానికి కాదు. మీకు ఇక్కడ ఏర్పాటు చేసింది దేనికి? చదువుకోవడానికి. మన చదువు యొక్క ఉద్దేశం ఏంటి? మంచి చెడు అనేది తెలుసుకోవడానికి. ఏది మంచి ఏది చెడు. మీరు విద్యార్థులు అంటే విద్యని అర్జించే వాళ్ళు కాబట్టి మీరు చదువు మీదనే, ఇక్కడ స్కూల్కి వచ్చినప్పుడు కేవలం చదువు మీదనే ధ్యాస పెట్టాలి. ఆ కంప్యూటర్స్ని కూడా ఓన్లీ చదువుకు మాత్రమే ఉపయోగించుకోవాలి. అది అప్పుడే దానికి సార్థకత. అలాగే మీరందరూ ఇక్కడ అందరూ చెప్పారు, ఒకరు కలెక్టర్ గారు ఉన్నారు, డాక్టర్ గారు ఉన్నారు, ఒకరు హార్ట్ స్పెషలిస్ట్ ఉన్నారు, ఒకరు రేడియాలజిస్ట్ ఉన్నారు, ఒకరు న్యాయమూర్తి ఉన్నారు, న్యాయవాది ఉన్నారు, ఇంతమంది ఉన్నారు కదా. ఇలాగా ఒక న్యాయమూర్తి కావాలని, న్యాయమూర్తి అంటే మీకు తెలియదు, ఒక జడ్జ్ కావాలంటే ఎవరైనా అనుకుంటున్నారా ఇక్కడ జడ్జ్ కావాలని? చేతులెత్తండి. అయ్యో అనుకుంటున్నారు. ఓ very good. ఇంజనీర్లు ఇద్దరు ముగ్గురే ఉన్నారు. సరే, మంచి క్రీడాకారులు, players, cricket match, cricket, good good. So ఇవన్నీ కూడా కావాలి అంటే చదువు మీద శ్రద్ధ కావాలి. A healthy mind in a healthy body. Oh body మంచిగా హెల్దీగా ఉంటేనే మనకి హెల్దీ మైండ్ ఉంటుంది, చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి హనుమంత్ రెడ్డి గారు చెప్పినట్టు మీరందరూ ఇక్కడ ఇంత మంచి విశాలమైన మైదానం ఉంది, దాన్ని ఉపయోగించుకోండి. మంచి టీచర్లు ఉన్నారు మీకు చెప్పడానికి, ఆడించడానికి. ఆడండి, మంచి ఆరోగ్యం పొందండి. మంచి శరీర ఆరోగ్యమే కాకుండా మానసిక ఆరోగ్యం కూడా పొందుతూ మంచిగా చదువుకొని మంచిగా అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటూ. తెలుసు మీకు ఎవరికి చెప్పలేదా ఎందుకు వచ్చాము ఇక్కడికి? ఎందుకు వచ్చాము? కంప్యూటర్ ల్యాబ్ ఓపెన్ చేసుకోవడానికి వచ్చాం.
చేతులెత్తండి. చూసారు. సో మీకు అందరికీ కంప్యూటర్ ఆన్ చేయడం ఎట్లా వచ్చా? ఓ వెరీ గుడ్. అంటే ఎలా ఉంటుంది కంప్యూటర్? స్కూల్లో కంప్యూటర్ లేదు, మీ ఇంట్లో ఉండొచ్చు, లేకపోతే మీ ఫ్రెండ్స్ దగ్గర ఎక్కడో చూసుంటారు కదా. సో అది లేకుండానే మీకు కంప్యూటర్ ఆన్ చేయాలి, ఎలా చేయాలి ఏంటి అని తెలిసినప్పుడు కంప్యూటర్ మీ స్కూల్లో మీరు ఉపయోగించుకునేటట్టుగా ఉంటే ఇంకెంత బాగుంటుంది కదా. దాంట్లో మీరు ఇంకా మంచిగా చదువుకుంటున్నారు, పుస్తకాల్లో చదువుకుంటున్నారు, పుస్తకాల ద్వారానే చదువుకోవాలి. అందులో ఉన్న విషయాల్ని ఇంకా ఎక్కువ తెలుసుకోవాలి, పుస్తకంలో లేని విషయం కూడా మనం తెలుసుకోవాలి అంటే అప్పుడు మనం కంప్యూటర్ యొక్క హెల్ప్ తీసుకోవాలి కదా. సో ఆ విధంగా మనకి ఇక్కడ మీ స్కూల్లో 10 కంప్యూటర్లు ఇచ్చి మీకందరికీ కంప్యూటర్ విద్య, కంప్యూటర్ ద్వారా విద్య అని నేర్చుకోవడానికి సహకారం ఇస్తూ ఇక్కడ కంప్యూటర్ ల్యాబ్ ఓపెన్ చేయడానికి వచ్చిన శ్రీ సునీల్ చౌదరి గారికి మనందరం ముందు thanks చెప్దామా? Come on, claps. ఏంటో తెలుసా మీకందరికీ? ఏం పేరు? మన రాష్ట్రం పేరు తెలంగాణ, మన ఊరి పేరు నాగర్ కర్నూలు. సో మనకి మన దేశం, రాష్ట్రం, ఊరు మన అన్నీ తెలుసు. ఇప్పుడు మనకి ఇక్కడికి వచ్చిన పెద్దలు ఎక్కడి నుంచి వచ్చారో తెలుసా? అమెరికా నుంచి వచ్చారు. సో వారు కూడా భారతీయులే, కానీ వారు అటు అమెరికాలో స్థిరపడ్డా మన భారతదేశాన్ని కానీ మన రాష్ట్రాన్ని కానీ మర్చిపోకుండా నేను ఎక్కడైతే పుట్టి పెరిగానో, అక్కడ చదువుకున్నానో ఆ రాష్ట్రం, అక్కడ నేను నా తరఫున, మా తరఫున, అంటే వారు ఒక్కరే కాదు, అక్కడ అమెరికాలో Telugu doctors, graduate doctors association ద్వారా మనకి ఇక్కడ కంప్యూటర్స్ ఇవ్వడానికి వచ్చారు. సో మనం ఏం నేర్చుకోవాలి? వారు కంప్యూటర్స్ ఇచ్చారనేది ఒక్కటే కాకుండా వారు వారి యొక్క తల్లిదండ్రుల పైన ప్రేమ, దేశం మీద ప్రేమ ఏ విధంగా అయితే చూపిస్తున్నారో, తన తోటి భారతీయుల పైన ఎట్లయితే ప్రేమ చూపిస్తున్నారో, మనం కూడా రేపు పెద్ద అయిన తర్వాత అలాగే మనం మన దేశానికి ఇవ్వాలి అనేది మనం నేర్చుకోవాలి. అవునా? అవునా కదా? పిల్లలు వినట్లేదు, వింటున్నారా? సరే, అయితే నేను ఒక కథ చెప్పనా మీకు? కథ.
ఈ స్కూల్లో చదివిన వాళ్ళే, ఈ స్కూల్లో చదివి ఈ స్కూల్లో ఆడుకొని ఈ రోజు పెద్ద పెద్దగా న్యాయవాదులుగా కావచ్చు, డాక్టర్లుగా కావచ్చు, ఇంజనీర్లుగా కావచ్చు, లేకపోతే యుఎస్కి పోయిన వాళ్ళు కావచ్చు, ఈ విధంగా అన్ని రకాల వృత్తులలో ఈ స్కూల్ నుంచి వెళ్ళిన వాళ్ళు ఉంటారు. సో వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. సో కాబట్టి వాళ్ళందరినీ మీరు స్ఫూర్తిగా తీసుకోవాలి. ఈ టీచర్స్ కూడా వాళ్ళందరినీ స్ఫూర్తిగా తీసుకోవాలి. రేపు రాబోయే కాలంలో మీరు కూడా మంచిగా చదువుకొని, మంచిగా చదువుకుంటేనే మనకి ఏమన్నా చేంజ్ అవ్వాలి, మన లైఫ్ చేంజ్ అవ్వాలి, మన ఫ్యూచర్ బాగుండాలంటే మనకున్న ఒకే ఒక ఆయుధం ఎడ్యుకేషన్. అది తప్పుతా వేరే విధంగా కూడా మనం బాగుపడలేము, ముందుకు పోలేము. సో కాబట్టి దాన్ని స్టూడెంట్స్ అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడున్న అందరు కూడా ఆల్మోస్ట్ సగం మంది ఇక్కడ చదివిన వాళ్ళే. సో కాబట్టి వాళ్ళందరినీ మీరు స్ఫూర్తిగా తీసుకోవాలి. స్ఫూర్తిగా తీసుకొని రాబోయే రోజుల్లో మీరు కూడా ఒక డాక్టర్గా, ఒక ఇంజనీర్గా, ఒక కలెక్టర్గా, ఒక న్యాయవాదిగా పైకి పోయినాక మళ్ళీ ఈ స్కూల్ని మర్చిపోకుండా మళ్ళీ ఇక్కడికి రావాలి. ఇక్కడ ఏమేమి అవసరాలు ఉన్నాయో తెలుసుకొని వాళ్ళకు కూడా మంచి చేసే విధంగా మీరు పైకి రావాలని కోరుకుంటూ
ఒక ఆలోచన స్టార్ట్ చేశారు. అప్పుడు ఆయనతో కన్సల్ట్ చేసి, హనుమంతరెడ్డి గారితో కన్సల్ట్ చేసి, ఎక్కడ బాగుంటుంది, అచ్చంపేటలో బాగుంటుందా, నాగర్ కర్నూలులో బాగుంటుందా, ఇట్లా అంతా చేసి ఇక్కడ 600 స్టూడెంట్స్ స్ట్రెంత్ ఉంటుంది. అంటే ఎక్కువ మంది విద్యార్థులు ఉంటే ఎక్కువ హెల్ప్ అవుతుంది కదా, ఎక్కువ మందికి సేమ్ ఒక లైబ్రరీ పెడితే. అలా నాగర్ కర్నూలు ఎంపిక జరిగింది. ఇక అక్కడి నుంచి కలెక్టర్ గారి సహకారం, అందరు హెడ్ మాస్టర్, హెడ్ మిస్ట్రెస్ సంస్థ, స్కూల్ హెడ్ మిస్ట్రెస్ సహకారంతో ఇది చేయడం జరిగిందనమాట. సో ఇట్లా విద్య ఇప్పుడు ఇవ్వడము అంటే ఈ రోజుల్లో రెగ్యులర్ క్లాసెస్ ఎట్లాగో జరుగుతున్నాయి. కాకపోతే వరల్డ్లో డిజిటల్ ఎడ్యుకేషన్ అంటే ఆన్లైన్ ఎడ్యుకేషన్ అనేది ఉంటే ఇక్కడ కూర్చొని మీకు ఆస్ట్రేలియాలో ఏం జరుగుతుందో నేర్చుకోవచ్చు, అలాగే అమెరికాలో ఏం జరుగుతుందో ఇమ్మీడియట్గా విత్ ఇన్ సెకండ్స్ మీకు మీ నాలెడ్జ్లోకి వస్తుందన్నమాట. సో అది రావాలంటే ముందు బేసిక్ కంప్యూటింగ్ స్కిల్స్ రావాలి. సో బేసిక్ కంప్యూటింగ్ స్కిల్స్ నేర్చుకుంటే తర్వాత మీరు కాలేజ్కి వెళ్ళినా ఇంకో చోటుకి వెళ్ళినా ఈ సివి రాసుకోవడానికి, లేకపోతే ఈవెన్ ఒకవేళ బిజినెస్ చేసినా మీరు ఒక ఎక్సెల్ షీట్, అకౌంటింగ్ ఎట్లా చేయాలి, అకౌంటింగ్ డాక్యుమెంటేషన్ ఎట్లా చేయాలి, అట్లాగే ఒక అప్లికేషన్ రాయాలంటే ఎట్లా రాయాలి, అట్లాగే ఒక ఈమెయిల్ రాయాలంటే ఎట్లా రాయాలి, ఇవన్నీ కూడా దీని ద్వారా బేసిక్ ఎడ్యుకేషన్ కంప్యూటర్ స్కిల్స్ నేర్చుకోవచ్చు. అక్కడి నుంచి next level advance computer skills నేర్చుకోవడానికి ఇది ఉంటుందన్నమాట. సో ఇకపోతే ఎందుకు చేస్తున్నాము అని అంటే ప్రతి మనిషి మనం మానవ సేవ మాధవ సేవ అనుకొని చేయాలి. యాజ్ అ డాక్టర్గా కానీ ఒక సమాజంలో కానీ ఆ ఒక ఆశయంతో ఇట్లాంటి డిఫరెంట్ డిఫరెంట్ ప్రాజెక్ట్స్ స్టార్ట్ చేశాము. ఆల్మోస్ట్ ఇప్పటికి 5 స్కూల్స్ చేశాము అనమాట, డిఫరెంట్ డిఫరెంట్ స్కూల్స్. నిన్న కూడా వికారాబాద్లో ఒక గురుకుల్ స్కూల్ డిజిటలైజేషన్ చేయడం జరిగింది. సో వాళ్ళు ఎంతో ఉపయోగపడుతుంది వాళ్ళకి, అది ఆల్రెడీ ఇంప్లిమెంట్ అయిపోయింది. ఇట్లాగే ఇంకా ఎన్నో చేయాలని చెప్పేసి మేము కోరుతూ ఉన్నాం అనమాట. ఇకపోతే పిల్లలకి ఒక చిన్న సందేశం.
పేరెంట్స్ని, ఉపాధ్యాయుల్ని ఎప్పుడు మర్చిపోకూడదు, ఎప్పుడు రెస్పెక్ట్ చేయాలి. ఎక్కడున్నా సరే మనం వాళ్ళ వల్లే మనం ఈ స్థితికి రాగలుగుతాం. సో మనం ఒకసారి పైకి వెళ్ళిన తర్వాత giving back to the society అనేది ఒకటి ఉండాలి మనకు. అంటే సొసైటీకి తిరిగి ఇచ్చేయడం అనమాట. మనం ఇవ్వగలిగినంత, మొత్తం ఇవ్వాల్సిన అవసరం లేదు, ఎంతో కొంత. ఇప్పుడు ఒకవేళ మీరు ఫోటోగ్రాఫర్ అయ్యారంటే వచ్చి ఫోటోగ్రఫీ చేయడం స్కూల్కి, అలాగే కంప్యూటర్ అయితే కంప్యూటర్ క్లాసులు చెప్పడం, అట్లాగే ఒక జర్నలిస్ట్ అయితే ఇది స్కూల్ గురించి రాయడం, అట్లా ఏదో ఒక రకంగా వెనక్కి ఇవ్వాలి సమాజానికి. సో ఆ సందేశం ఇస్తూ ముగిస్తాను.